మా ఆయన్ని బాధిద్దాం. గోపీటి మళ్ళీరా. మారే ఓ అప్పటి నుంచి చేస్తూనే ఉండి ఇప్పుడు చేస్తాడు ఈయన పెళ్ళి. మారే. ఆ, మరి అంతే, మిమ్మల్ని నమ్ముకుంటే వాడిని వాడి పెళ్ళి అయినట్టే ఇక.
వదినమ్మా, బాగున్నావా?
ఆ, బాగున్నాయా?
Ready, ready, smile.
Sir, దంచండి అంతే.
One second, one.
ఇద్దరిద్దరు దంచండి, మా అందరు దంచుదాం.
ఒకరు కొట్టిన తర్వాత ఒకరు కొట్టండి, ఏం కాదు.
ఆ, ముగ్గురు దంచి మళ్ళీ మాకు ఇవ్వండి. పాట పాడండి. దంచమని కాదు. ఏమో పాట ఉంటుంది, అత్తండి దంచండి.
అవి అయిపోలే, ఉన్నాయి కొన్ని చూడి. ఉన్నాయి.
చెప్పొద్దా?
నువ్వు.
మళ్ళీ అడ్డం పెట్టి తీయదు, బంద్ చేసి నిలువు బంద్ చేసి అడ్డం పెట్టి.
సాంగ్ పెడతారా మళ్ళీ?
సా ఇది సాంగ్ది కాదు. ఓ.
ఏదన్నా పాట సాంగ్ కూడా పెట్టాక, ఇప్పుడు కాదులే, యూట్యూబ్ లో పెట్టినప్పుడు.
వారి బుడ్డోడు ఆగురా నాని.
పిన్ని.
సోపులు ఇస్తున్నాడు మొత్తం, మరి ఇంకేంది?
ఆ, ఓకే మని.
ఇందరిలోకి నీవు, ఇందరిలోకి నీవు ఈ రాజా సభలోకి చిక్కినది చిన్నది నీకు అరచేతి పండువలే, చిక్కినది చిన్నది నీకు అరచేతి పండువలే, నలుగు కీరార కృష్ణ నలుగురిలోకి నీవు ఇందరిలోకి నీవు ఇందరిలోకి నీవు ఈ రాజా సభలోకి.
గట్టిగా పాడరా.
అయిపోయింది.
అప్పుడే.
జయమంగళం నీకు జలజవాహనకి జయమంగళం నీకు
గట్టిగా పద్మ.
పర్వాలే. నైట్ మొత్తం బాగానే నేర్చుకున్నా.
సర్వేశ్వర.
రక్షకాయ నిర్మలాయ నిర్గుణాయ నిత్యమంగళం సుగుణ నిగుణరహితాయ సంకల్పవర్జితాయ సర్వసాక్షి తీర్థునకు సత్యమంగళం.
జ్వరం వచ్చిందంట అమ్మకి. సరే బుడ్డోడు నువ్వు జరుగురా. ఈరోజు స్నాప్ ఇదే నాది.
సత్తు సిత్తు సమస్తాయ శత్రు సంహారణాయ వత్తిలేని దీపం నీకు నిత్యమంగళం.
ఏయ్ మంచి నవ్వే. ఎక్కడ ఎలా ఉండాలో నేర్చుకో ఇప్పుడన్నా.
చేష్టలన్నీ ఉడిగిపోయే చేసేది లేకపోయే చేష్టమైన
ఇట్లా పెట్టుకో శాస్త్ర, ఇట్లా పెట్టుకో, పైకి పెట్టుకో, పైకి పెట్టుకో.
ముందల పిలిచి వచ్చిన తర్వాత
పదింటికి ఒక్కొక్క
ఉమ్.
మనిషికి నాలుగు పాటలు ఇప్పుడు పాడొచ్చు కదా, మేము వింటాం కదా.
నువ్వు పాట రాదు, నేర్చుకో చిన్నగా రాక.
ఎక్కడో పల్లెటూరులో ఉన్న వాళ్ళని పట్టుకొని పాట పాడంటే మాకు ఒకటి వస్తుంది, ఒకటి రాదు.
సిటీ పాటలు నేర్చుకుందాం డొక్కల పాటలు.
కాదు, సిటీ పాటలు కాదు, నేర్చుకోరు రోజు. ఇంకా నేను చెప్పినాక రాక.
ఏంది
మరి అవి పిలసరిగా
దడ దడ వస్తుందిగా నాకు.
నాకు కూడా అంతే, ఎందుకో అమ్మా.
ఉమ్. చెయ్యి అన్ని చెయ్యి. అక్షంతలు వేసినావా? వెయ్యి.
మనీ వస్తాను, ఇంకా రాలేదు.
ఓకే. ఉమ్.
వస్తానన్నది.
నేను అదే ఫోన్ చేశాను.
పోయి అమ్మమ్మలు రెడీ చేసుకొని
రేపటి నుంచి వాళ్ళ మీద ఫోకస్ పెడదాంలే.
వాడు అంటుండా.
మామూలుగా ఇంకెన్ని డేస్ మమ్మీ అంటే ఇట్లా కవితమ్మమ్మ ఇట్లా అందరు చేయాలి అంటే కవితమ్మమ్మ అంటే యూట్యూబ్ అమ్మమ్మేనా అన్నాడు.
వామ్మో నా మనోడు.
ఓపెన్ చేసిన అమ్మమ్మ.
అయితే మరి యూట్యూబ్ అమ్మమ్మరా అంటే "ఆ, మరి నన్ను పెట్టట్లేదు మమ్మీ అసలు నన్ను ఒక్కసారి కూడా
ఆ, ఆ.
ఏం పెడుతుంది యూట్యూబ్ లో?
కనపడట్లేదు.
అందరు ఇట్టనండి చేతులు.
నీకు తీసే వాళ్ళు ఉండట్లేరు ఏడైనా.
వర్షకి తీస్తుంది.
ఆ, ఓకే ఓకే ఓకే.
ఇక్కడ నిలబడి.
ఉమ్, అట్లా అందరినీ వరుస ఇట్లా తీ. దగ్గరకు వద్దు, దూరంకి వెళ్ళే.
నవ్వండి అందరూ.
స్మైల్ ప్లీజ్ అందరు.
అందరు ఇలా పెట్టండి, అక్షంతలు వేస్తున్నట్టు
ఎక్స్క్యూజ్
ఉమ్, పెట్టండి.
పెట్టండి.
మీ, కొంచెం నవ్వండి.
రండి, కొంచెం దగ్గరకు ముందుకు రండి. టూ హ్యాండ్స్ పెట్టండి.
ఓకే. ఉమ్, అందరు వచ్చిరా?
ఆగండి ఆగండి.
అమ్మో.
నువ్వు ఫోటో తీరా బుడ్డి, అందరు నాకు ఫోటో తీ.
ఉన్నదే.
కాదు.
ఆహా, ఉట్టిగట్ల పట్టుకో మనీ మనీ ఉట్టిగట్ల పట్టుకో. ఆగు, ఆగు. ఉమ్, ఉమ్. పెట్టు, పట్టు పట్టుకో.
మళ్ళా
ఆ.
అయితే మాత్రం ఎవరికన్నా పూసిందా నేను అసలు?
ఉండవని ఇప్పుడే
ఆ, సాయంత్రం.
గంధం పూసేది కూడా అక్కడ వీడియో చేయొచ్చు కదా.
తీసిన
అందుకే
లేపుతాం అప్పుడు రావాలి మరి.
ముంచిలే అయితే కరెక్ట్ ముంచిలే.
ఆ, మరి టబ్బులో టబ్బులో నీళ్ళు పోసి. ఇది
మనిషిని కాదు, ఇది తీయాలమ్మా.
షో.
దగ్గర దగ్గరికి.
వామ్మో, వాళ్ళతో ఇంకా గొడవ పెట్టుకుని వచ్చేవాడు.
తీయాలా ఫోటో ఒకటి?
ఏం ఆడలేదు ఇంకా.
కాగితం మీరు చేతుల్లో బాగుంది. గోడ కట్టు.
అరే మామూలు గుద్దల మని ఏంది ఏంది మామ, మీ దాంట్లో వచ్చేది ఏంది? మా పని మాకే ఉంది. ఏం ఏందబ్బా మరి?
బియ్యంలో అది వేసుకో చాలు. అన్నీ నేను చెప్పిన విధంగా అన్ని సామాన్లు తీసుకొని రండి, ఏం మర్చిపోకండి, సరేనా తల్లి? ఇంకోటి బాసికాలు మాత్రం మీరు మీరు కట్టించుకున్నారు కాబట్టి మీరు ఏ సామాన్లు ఏవైతే ఉన్నాయో అన్నీ మీరు తెచ్చుకోండి, మిస్ కావద్దు. ఉంటున్నారా? ఆ మామిడి ఆకు తెస్తారా?
నరసింహరావు నువ్వు కూడా రా ఇట్రా.
ఆంటీ కనిపించట్లేదు.
నిలబడు.
ఓకే.
నువ్వు కూర్చోటు మంచం మీద కూర్చో.
వీడియో వీడియో.
వీడియోది మంచిగా.
వీడియో అటు.
ఎటు చూడాలి మరి ఇంతకు?
అంతే కవర్.